జిల్లాలో ధాన్యం కొనుగోలు ప్రక్రియను జూన్ మొదటి వారం వరకు నిర్వహించనున్నట్లు హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య అన్నారు. ఈ ధాన్యం కొనుగోలు కేంద్రానికి ఇప్పటి వరకు వచ్చిన ధాన్యం, ఎంత ధాన్యం కొనుగోలు చేసిన వివరాలతో పాటు ధాన్యపు సంచులు, టార్పాలిన్ కవర్లు, రికార్డుల నిర్వహణ, ధాన్యం అమ్మిన రైతుల వివరాలను ఆన్లైన్లో నమోదు చేయడం, మిల్లులకు ధాన్యం తరలింపు తదితర వివరాలను జిల్లా కలెక్టర్ అధికారులు ధాన్యం కొనుగోలు కేంద్రం నిర్వాహకులను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ కమలాపూర్లో ఐకేపీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ధాన్యం కొనుగోలు కేంద్రం ద్వారా ఇప్పటి వరకు రెండు వేల క్వింటళ్ల సన్న, దొడ్డు రకం ధాన్యం కొనుగోలు చేయడం జరిగిందన్నారు. అకాల వర్షాలు పడే అవకాశం ఉన్న నేపథ్యంలో ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద సరిపోను టార్పాలిన్ కవర్లను అందుబాటులో ఉంచినట్లు తెలిపారు. సన్న రకం ధాన్యానికి ప్రభుత్వం ప్రకటించిన విధంగా బోనస్ను అందజేయడం జరుగుతుందన్నారు. ధాన్యం కొనుగోలు ప్రక్రియను పరిశీలించిన అనంతరం మార్కెట్ యార్డ్లోని గోదాంలో బియ్యం నిల్వలను అధికారులతో కలిసి కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కమలాపూర్ market committee chairperson Jhansi Rani, vice chairman Ailaiah, Hanamkonda R D O Rathod Ramesh, స్థానిక ఎంపీడీఓ గుండెబాబు, ఇతర అధికారులతో పాటు స్థానిక రైతులు పాల్గొన్నారు.